నీ వరం ఏంటి అని నువ్వు తెలుసుకోవాలంటే యథార్థంగా నువ్వు చెక్ చేసుకుంటే నీకు ఏ పని చేయాలని ఎక్కువ ఇంట్రెస్ట్గా ఉంది, ఆశగా ఉంది అనేది ఒకసారి ఆలోచించుకో. పాటలు పాడాలన్నా, ప్రసంగం చేయాలన్నా, మందిరం పనులు చేసుకుంటూ కూర్చోవాలన్నా, మూల కూర్చొని ప్రార్థన చేసుకోవాలన్నా, ఇతరుల కోసం ప్రార్థన చేయాలన్నా, ఇతరులను పలకరించాలన్నా, ఏది ఎక్కువ నీకు ఇంట్రెస్ట్గా ఉందో చూడు. మేబీ that is the వరం. రెండోది, ఎవరైనా నిన్ను నువ్వు పాట పాడితే బాగా పాడతావు, మీ ప్రసంగం చేస్తే బాగుంటుంది, మీరు తుడిస్తే భలేగా ఉంటుంది, మీరు వండితే కూర కమ్మగా ఉంటుంది, ఎవరి ఐడియా ఇది, నీ ఐడియా, బ్రహ్మాండమైన ఐడియా అని నువ్వు అన్న చేసిన దాన్ని ఎవరైనా మెచ్చుకుంటున్నారనుకో, నీకు ఇష్టమైంది ఇతరులు మెచ్చుకునేది ఒకటైందంటే ఫిఫ్టీ పర్సెంట్ నీకున్న వరం ఏంటంటే ఆ కోణంలో ఉంది. అదే అంటలేదు, నా కోణంలో ఉంది. The rest you need to kneel down and pray. ప్రార్థన చేస్తూనే ఉండు, దేవుడు నిన్ను వాడుకోవటం మొదలు పెడతాడు. నీకు ఆ డోర్స్ ఓపెన్ అవుతాయి, నీకు ఆ మార్గాలు తెరవబడతాయి. నీవు అందులో ఇచ్చుచ్చు ఉన్నాడని ఉంది. మళ్ళీ చదివా మాట కదా, ఎంత చక్కగా ఉంది బైబిల్లో స్పష్టంగా మాటలు గమనించండి. ఒక్కరోజులు ఇచ్చేసి పోయేడు కా పోయేవాడు కాదు దేవుడు, ఇస్తూనే ఉంటాడు. ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలు. Not at a time నూరంతలు, ముందు ముప్పదంతలు pass marks, yes you are fit. But అందులో నువ్వు నమ్మకంగా ఉంటే ఫస్ట్ మార్క్ సిక్స్టీ, డబుల్ ముప్పై సిక్స్టీ. అందులో నమ్మకంగా ఉంటే హండ్రెడ్, హండ్రెడ్ అంటే ఇంకా అన్లిమిటెడ్. దేవుడు అల్టిమేట్గా తన ప్రణాళిక నీ ద్వారా జరిగించుకుంటాడు. హల్లెలూయా.